ఇది మనం నమ్మచ్చు అంటావా?
మనకు ఎలాంటి దిక్కు లేదు. ఇప్పుడు ఇది మీదే అన్నారు కదా, పాతకాల పేపర్ లెక్క ఉంది. సో ప్రయత్నిస్తే ఏమవుతుంది?
అవును, నాకు ఇది ఒకటి లక్ దొరికిందనుకో, నా లైఫ్ సెట్ అవుతుంది. దా దా దా.
పోనీ పోనీ పోనీ, ఇట్లాంటి చిట్టి లెవెల్ కానీ దొరుకుతాయి మళ్ళా.
చెట్టు అంటే ఇదే కదా, పెద్ద చెట్టు. చెట్టు అంటే ఇదే కదా చెట్టు.
ఇదే ఇదే. బా, బా, బా. ఇంత పెద్ద చెట్లు మనకి ఎట్లా తెలవాలి? అది చిట్టేది.
చెట్టు, ఆ చూడు చెట్టు.
లెక్క కనబడుతుంది నాకు. చెట్టు మొదలు కాడ చిన్న లైట్గా ఉంది. ఆడ ఒకసారి చూద్దాం మరి.
దా.
మనకి ఇన్ని చెట్లలో మనకి ఎక్కడ దొరకాలన్నా?
పోదాం దా.
ఇంకా చెట్టు మొదలు కాడ చూడు ఒకసారి, ఎందుకంటే ఎక్కువ శాతం అన్నీ ఉంటాయి.
ఒక్క నిమిషం, ఇక్కడ ఏదో పూజ జరిగింది.